ఉన్న దగ్గర 15 మంది ఆ గ్రూప్లో ఉన్నటువంటి పొదుపులను బట్టి మనం బ్యాంక్ అప్పులు బ్యాంక్ ద్వారా శ్రీనిధి అప్పులు, శ్రీనిధి కోఆపరేటివ్ పేపర్లెస్ బ్యాంక్ అంటే మనకి బ్యాంక్ అనేది ఎక్కడ ఉండదు కానీ సంఘాలకి అప్పులు ఇచ్చుకుంటూ రావడం జరుగుతుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అవగాహన కోసం. ఒకప్పుడు మన మహిళా సంఘాలకి నేను ఉద్యోగం ఎక్కినప్పుడు 10,000 రూపాయలు ఇస్తే అప్పుడు గొప్ప. ఒక సంఘానికి అప్పు ఇవ్వాలంటే 10,000 ఎంపీడీఓ సారు నేను అవన్నీ వెరిఫై చేసి 10,000 20,000 అప్పిస్తే అప్పుడు 1000 రూపాయల కోసం నేను ఏ ఊరికి పోయినా మన మహిళలు అక్కడ కూర్చుండి ఆ 1000 2000 అప్పు తీసుకోవడానికి వాళ్ళ అవసరం మీద తీసుకోవడానికి ఉండేది. నేను చాలా విషయాలు అంటే నేనే కాదు నాలాగా ఎంతమంది పనిచేసినా కూడా అప్పుడు 5 నుంచి 10,000 ఒక సభ్యానికి అప్పిస్తే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం.
మా కష్టం.
1000, 10,000, 20,000 నుంచి 2003, 4, 5 తర్వాత 2008 వచ్చిన తర్వాత 10,000 20,000 పోయి లక్ష అయింది. లక్ష పోయి 2010 తర్వాత 3 లక్షలు, 5 లక్షలు, ఈరోజు 5 పోయి 15, 10 లక్షలు అయింది, 15 అయింది, 20 లక్షలు. మనం ఈరోజు మహిళా సంఘానికి మన మండలం జిల్లాలో అప్పు తీసుకున్న ప్రతి సంఘానికి 20 లక్షలు ఇస్తుంది. అంటే మహిళా సంఘాల యొక్క ఔన్నత్యం ఏందో మనం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు సక్రమంగా కష్టపడి కట్టుకుంటేనే బ్యాంకులు అప్పులు ఇవ్వడం లోపల తిరిగి నమ్మకం 99% రికవరీతో.